కళ్ళెదుటే నిజం ఉన్నా చెవులకు వినిపించే అబద్ధాన్నే నమ్మే సమాజం ఇది. నువ్వు ఎక్కువగా నిరూపించాలని తాపత్రపడిపోకు. ఎప్పుడు తెలియవలసిన నిజాలు అప్పుడే తెలుస్తాయి. అవసరం అయినప్పుడు తోడుగా ఉండేవాళ్ళే నీ వాళ్ళు. అవసరాల కోసమే తోడుగా ఉన్నట్టు నటించే వాళ్ళు తోడేళ్ళు. ప్రేమించే వయసులో పోషించే శక్తి ఉండదు. పోషించే శక్తి వచ్చాక ప్రేమించే టైం ఉండదు. గుంపు బలం నీ బలం అనుకోవద్దు. కానీ నిజం ఏమిటంటే బలహీనులే గుంపులో ఉండాలని కోరుకుంటారు. ప్రశ్నిస్తే ద్వేషించినట్టు కాదు, విమర్శిస్తే దూషించినట్లు కాదు. ప్రశ్నలు విమర్శలు ఉన్నప్పుడే కొత్త విషయాలు నేర్చుకోగలవు. డబ్బున్నవాడి కంటే బుద్ధున్నవాడే గొప్పవాడు. అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అవకాశం కోసం మనం వెతుక్కుంటూ వెళ్ళాలి. అద్భుతం జరగడం కోసం ఎదురు చూడకు. నీకే అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉందని మరవకు. మనిషికి వయస్సు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి. ఆలోచన విధానం మారాలి. ప్రవర్తనలో మంచి చెడులు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి సమాజంలో విలువైన గౌరవం, మంచి గుర్తింపు లభిస్తాయి. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే వెయ్యి క్షణాలను తప్పించుకోవచ్చు. మీ కోపమే మనిషి పతనానికి కారణం. లేచి నిలబడు, ధైర్యంగా ఉండు. నీ భవిష్యత్తుకు బాధ్యుడవు నీవే. నీకు కావలసిన బలం, శక్తి అన్నీ నీలోనే ఉన్నాయి. కాలిపోతుందని తెలిసి కూడా మరుగుతున్న కాఫీ తాగడంలో చూపించే నిదానము, జాగ్రత్తను చేసే పనిలో కూడా చూపిస్తే ఖచ్చితంగా నీదే విజయం. నీతిని నింపుకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు. నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతల్లో ఉండడు. ఒంటరిగా వంద మైళ్ళైనా నడవగలము, కానీ మనల్ని ఒంటరిని చేసే ఒక జ్ఞాపకాన్ని కూడా మోయలేము. మనిషికి కావలసినది ఒకటి, అతను కోరేది మరొకటి. అందుకే ఎన్ని ఉన్నా, ఎంత సంపాదించినా మనిషి ఎప్పుడూ అసంతృప్తిగానే ఉంటాడు.